హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఫ్రెండ్స్ నేను ఇప్పుడు దందకైతే వెళ్ళి వచ్చేసిన అనమాట. పొద్దున్న చిన్న షార్ట్ వీడియో పెట్టినా కదా మీకు, మైక్ కప్పకు. పొద్దుట నేను చిన్న షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసిపోయినా కదా, నేను దందకైతే వెళ్ళి వచ్చేసిన గ్యాస్ వచ్చి రాకడతో నాకైతే లక్ష్మి ఇన్ని రోజుల తర్వాత నా కోసం అయితే ఎగ్స్ కర్రీ చేస్తుంది అనమాట. అంటే ఎగ్స్ కర్రీ లక్ష్మి చేతుకుంటే ఎగ్స్ కర్రీ తిని మినిమం ఒక ఒక ఇరవై రోజులు అవుతుంది అనమాట. వన్ మంత్ వన్ మంత్ అవుతుందా,
ఇరవై రోజులు ఏమైంది
ఒక ఇరవై రోజుల దాకా అవుతుంది అనమాట లక్ష్మితోటి నేను ఎగ్ రైస్ అంటే ఎగ్ కర్రీ తినక. మళ్ళీ నాకు నాకు ఫేవరెట్ అయిన కర్రీ లక్ష్మి అయితే ఈరోజు లక్ష్మి చేత చేస్తే మంచిగా ఉంటుంది అనమాట ఎగ్స్ కర్రీ అయితే. ఇప్పుడు లక్ష్మి అయితే చేస్తాను, మరి ఏ విధంగా ఉంటుందో చూద్దాం మరి, ఓకేనా. మరి పాప ఏం చేస్తుందో ఒకసారి పాపను మందలించిన తర్వాత మరి కూర ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఆడ లక్ష్మి అయితే పాపం ఆ పాపని ఉదయించే సూర్యుని బట్టి ఇక్కడ ఉయ్యాట్లు అయితే వేసేసింది. ఏ చోటా బాయ్ లేచినావా? ఇప్పుడు టైం అయితే పది నిమిషాలు తక్కువ తొమ్మిది అవుతుంది అనమాట. ఇంకా ఇప్పుడు లేచే అవకాశం అయితే కనిపిస్తుంది నాకైతే. లేచింది. నువ్వు అనుకోవాలి, నువ్వు అనుకో, అట్నే అనుకో, సో అనుకో. ఇక లక్ష్మి అయితే ఇప్పుడు కర్రీ చేస్తుంది అనమాట. ఇక మొన్న పాపం లక్ష్మికి ఇప్పుడు ఫ్యాన్ వేయద్దు కదా పాప, ఇప్పుడు చలికాలం కాబట్టి ఫ్యాన్ వేయకుండా ఉండాలంటే దోమలు కుడుతున్నాయట. పాపం లక్ష్మి కోసం అయితే ఒక దోమలు తెర తీసుకున్నా, రెండు వందల యాభై ఆన్లైన్లో బుక్ చేసిన. ఇప్పుడు పాపకు కానీ లక్ష్మికి కానీ ఎటువంటి దోమలు అయితే కుట్టామన్నమాట. ఇంతేనా లక్ష్మి, మంచిగా ఉంటుందా ఫ్రీగా?
అంతే అనిపిస్తుంది.
ఇక అక్కడ కొడుకులు అయితే ఉడకబెట్టింది. ఇక నిన్న కొంచెం పప్పు అయితే చేసింది అనమాట లక్ష్మి, పప్పు అయితే ఉన్నది. ఇక్కడ కోడిగుడ్లు కూడా ఉడకబెడుతుంది. కోసే ఉల్లిగడ్డలు కోసే ఇంకే కోయానా. లక్ష్మి ఏమంటుందంటే మిరపకాయలు ఇట్లా నువ్వు కోసే బావా, నేను కూర చేస్తా కానీ, ఎందుకంటే పాపకు ఇట్లా మిరపకాయలు కోసి ఉంచితే పాపకైతే కొంచెం ముట్ ముట్టినప్పుడు మండుతుంది అని ఇగో ఇట్లా కోయమని చెప్పింది.
మండుతుంది, ఎత్తుకుంటారు.
నేను కట్ చేస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇగో నేనైతే ఉల్లిగడ్డలు మిరపకాయలు కోసేసిన, టమాటాలు కూడా కోసిన, ఇక్కడ కొడుకులు ఉడికినాయి. కానీ మా పొట్టి ఇప్పుడే లేచింది, టైంకి అయితే లేసేసింది. అవి లక్ష్మి అయితే పాలు పడుతుంది అనమాట. ఏ బేబీ, ఏ పొట్టి బేబీ, ఏ బేబీ, ఏ చోటా బేబీ, ఆగా
చేతులు పెట్టుకున్నా ఫస్ట్ చేతులు అట్లా పెట్టుకున్నాం అట. అది అది
తినేటప్పుడు తీసేసిన రా తిట్టుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే తొమ్మిది అవుతుందన్నమాట. మార్నింగ్ అయితే తొమ్మిది గంటలకైతే లేచింది. నేను మూడు గంటలకైతే పడుకొని తొమ్మిది గంటలకైతే లేచింది. మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ పడుకుంటుంది. పడుకొని ఇక అది ఎప్పుడు లేస్తుందో దానికి తెలియదు అనమాట. ఇప్పుడు లక్ష్మి అయితే కూర ఉండే టైం ఇది. నాకైతే ఆకలి అవుతుంది, నాతో పాటు దానికి కూడా ఆ పాప కూడా ఆకలి అయిపోతుంది అనమాట. పాప కూడా ఆకలి కోసం తలాడుతుంది, ఇక్కడ నేను కూడా ఆకలి ఆకలి కోసం తలాడుతున్నా. ఇప్పుడు ఆయిల్ పోసి అది వేస్తా మరి టమా ఉల్లిగడ్డ ఇట్లా.
చెయ్యి ఏయ్
ఓకేనా? ఇక తప్పదు మనకు. ఇన్ని రోజులు లక్ష్మి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే కాబట్టి ఎప్పుడంటే అప్పుడు మనకు నచ్చిన కూరలు వండి పెట్టేది అనమాట. ఇప్పుడు మనమే వండుకోవాలి తప్పదు. పాపలు ఇట్లా చిన్నపిల్లలు ఉన్నారనుకో, చిన్నపిల్లలకే ఎక్కువ ఇంపార్టెన్స్ అది ఇస్తారనమాట. మనము మన దేకరు దేకరు కానీ చేసుకోవాలి తప్పదు. ఓకేనా? ఇప్పుడు మనం ఈ పొట్ట తీద్దాం. నేనైతే చిన్న స్టాండ్ పెట్టే తీస్తున్నా. నేనైతే ఇప్పుడు ఆయిల్ అయితే పోసేస్తా. ఆయిల్ పోసేసి మనం ఇట్లా ఇక వండుదాం కూర, తప్పదు మనమే వండుదాం. మళ్ళీ పాప పడుకునేదాకా మనమే వీటిని సెట్ చేద్దాం కూరనైతే. కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి నేను ఇప్పుడు ఉల్లిగడ్డ మిరపకాయలు వేసేస్తాను అందులోనే. మరి నెలైతే మాకైతే మొత్తం పెళ్ళిళ్ళు అయితే బాగున్నాయండి. ఒక ఏం లేదన్నా ఒక మూడు పెళ్ళిళ్ళు, మా వాడలో రెండు పెళ్ళిళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ అంటే ఫిబ్రవరి మంత్ ఉన్నాయి కదా, ఫిబ్రవరిలో సిక్స్త్కి అయితే మా ఒక మా మామ వాళ్ళ కూతురుది మ్యారేజ్ అవుతున్నది. ఉల్లిగడ్డ మిరపకాయలు వేసేస్తాను. ఫిబ్రవరి థర్డ్కి అయితే శ్రీరాంపూర్లో మా మేనమామ చిన్న మేనమామ కూతురు మ్యారేజ్ అవుతున్నది అనమాట శ్రీరాంపూర్లో. ఇక్కడ బెల్లంపల్లి మా మా లైన్లో ఫిబ్రవరి సిక్స్త్కి అయితే ఒక మ్యారేజ్ అవుతుంది అనమాట. అంటే మా ఆమె కూడా మా మామ కూతురే. అంటే థర్డ్కు శ్రీరాంపూర్లో, సిక్స్త్కు మళ్ళా బెల్లంపల్లిలో కూడా ఉన్నదన్నమాట. బెల్లంపల్లిలో అయిపోయిన తర్వాత ఇరవయో ఇరవై ఐదు తారీఖు మళ్ళీ మా లైన్లో ఇంకో పెళ్ళి అవుతుంది అనమాట. ఈ మంత్ మొత్తం ఆ మ్యారేజ్ తోటే గడిచిపోయేలా ఉన్నది. మా మేనమామ కొడుకు వచ్చి ఏం చెప్పిండంటే పత్రిక ఇచ్చి మీ ఫ్యామిలీ మొత్తం రావాలి ఖచ్చితంగా, మీ పాపతో పాటు రావాలని చెప్పారు. కానీ శ్రీరాంపూర్కి వెళ్ళాలి, వెళ్ళగలుగుతాం చెప్పండి మీరే. వెళ్ళడానికి వీలైతే ఉండదన్నమాట. నేనే ఒక అంటే పెళ్లి రోజే వెళ్ళి పొద్దుట వెళ్ళి సాయంత్రం వరకు వస్తాం అనుకుంటున్నా. మరి చెప్పలేం ఏం జరిగేది తెలియదు. పెళ్లి రోజు వెళ్తా లేకపోతే ఒకరోజు ముందు అంటే పాలపొరకు వేస్తారు కదా, పాలపొరకు రోజున వెళ్ళే అవకాశం అయితే ఉందన్నమాట. కానీ పాలపొరకు రోజు నేను పెళ్ళికి ఇట్లా వెళ్ళి ఉంటే పాపం లక్ష్మికి అయితే ఇబ్బంది అవుతుంది ఇక్కడ పడుకోవడానికి, ఎందుకంటే నైట్ కొంచెం భయం భయంగా ఉంటుంది కదా. మరి చూద్దాం. మా మా అంటే మా లక్ష్మి వాళ్ళ చెల్లి ఇట్లా ఉన్నారు కదా, వాళ్ళ ఇట్లా ఒకవేళ ఇక్కడ పడుకుంటాను అనుకో, నేను ఒకరోజు ముందే వెళ్తాం. ఒకవేళ మేము పడుకోలేము బావా అని చెప్పింది అనుకో, పెళ్ళి రోజు వెళ్తా తప్పదు. ఇగో అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
మళ్ళీ లేచింది కానీ
ఉన్నాయి కనుక్కోదు ఇక కొంచెం కనుక్కో.
పడుకోదా ఇప్పుడు? పడుకోదు ఇక.
ఇక అట్లే చూపితే వంట వంటది రేపు రేపు చూస్తుంది.
అగో
అయిపోయింది నిద్ర.
ఇది అయిపోయిందా? నెలక బయట గుడ్లు పెడుతాను బయటికి. అమ్మో కొడతావా మీ మమ్మీని? కొడతావా? Cute baby, cute Lakshmi. ఇప్పుడు పడుకోదట లక్ష్మి.
ఇవన్నీ
అంటే లక్ష్మి ఏమంటుందంటే, అంటే రెగ్యులర్ లక్ష్మి ఇంటి దగ్గర చూస్తాయి కదా పాపని, ఇప్పుడు పడుకోదు అంటుంది. మేమైతే సపరేటు మా ఇంట్లో ఉన్న ఎలుకలకైతే చిన్న ఇల్లు కట్టడం జరిగింది. ఏంటి అంటే వెనక బాక్స్ ఉంది కదా, ఫ్రిడ్జ్ బాక్స్. ఇందులో మేము కొన్ని ఎక్స్ట్రా బోళ్ళు ఉంటాయి కదా ఇంట్లో, ఆ బోళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఈ బోళ్ళు ఉండడం వల్ల ఈ ఫ్రిడ్జ్కు ఇట్లా ఒక సైడ్ ఉంది కదా, ఇది వచ్చేసి ధర్మకోల్ సీట్ అనమాట. అంటే క్లౌడ్ సంబంధించి ఉంటుంది కదా ధర్మకోల్ సీట్ లాంటిది. అటువంటి సేమ్ అటువంటి ఒక ఇట్లా మీద రేకు లేకుండా కొంచెం పొక్కబడి ఉన్నది. అందులో నుంచి ఇంకా పొక్క చేసుకొని వచ్చి ఇందులోకి నైట్ అంతా ఇందులో ఆటలు ఆడుతున్నాయి ఈ బోళ్ళల్లో ఎలుకలు. నేను ఏం చేస్తా అంటే ఈ ఫ్రిడ్జ్ తీసేస్తా, తీసేసి ఆ బోళ్ళు వేరే కాడ సెట్ చేయాలి. ఆ ఎలుకల వల్ల కూడా కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది నైటు. పొద్దున్న సౌండ్ చేయి, పొద్దున్న సౌండ్ చేస్తే మేము వచ్చి ఏమైనా చేస్తాం అనుకునేవి. ఓన్లీ నైట్ నైటే సౌండ్ అయితే చేస్తాయి అనమాట. అసలు ఎలుకలు ఎట్లా పడవడం నాకు అర్థమైతే లేదు. ఇంటి పక్కన మొత్తం పొక్కలు చేసినాయి. ఒకసారి మీకు చూపిస్తాయి. అట్లా పొక్కలు చేయడం వల్ల ఇంటికి ఎఫెక్ట్ అయింది. ఒకసారి చూడండి సీరుకు ఎట్లా వచ్చిందో. ఇగో ఇవన్నీ రేకుల పక్కన సీరుకు వచ్చింది చూడండి. ఇగో ఈ నుంచి ఇట్లా అంటే ఇది పోసి ఇటు సైడ్ మేము మట్టి పోసిందనమాట. అందువల్ల ఎలుకలు ఈజీగా పొక్కలు చేసినాయి. పొక్కలు చేసేసరికి మొత్తం అటు ఇట్లా కొంగినట్లయి ఇట్లా లోపల ఫ్లోరింగ్ వర్క్ అనేది మొత్తం సీరుకలు వాసింది. దీన్ని మళ్ళీ సెట్ చేయాలి. ఇగో ఈ స్టాండ్ పెట్టి పెడతా సెట్ చేసిన
తాలింపు గింజలు.
వేసి ఆ లక్ష్మి టోటల్గా కూర కూర అనేది పూర్తి చేసిన తర్వాత మళ్ళీ వీడియోస్ ఓకే చేస్తా. తిన్న తర్వాత మీకు చెప్తా టేస్ట్ ఎలా ఉందనేది, ఓకేనా? లక్ష్మి మరి చాలా రోజుల తర్వాత మనకైతే ఎగ్స్ కర్రీ చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే లక్ష్మి అయితే మంచిగా వేడి వేడిగా ఎగ్స్ కర్రీ అయితే రెడీ చేసింది. ఇప్పుడు మనమైతే అన్నంలో వేసుకొని టేస్ట్ చూద్దాం, ఓకేనా? వేసి చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా ఎగ్స్ కర్రీ అండ్ వేడి వేడి రైస్. ఇప్పుడు టేస్ట్ చూద్దాం మనము. మంచిగా కడుపు ఉబ్బ తినేద్దాం అన్నం అయితే. నేనైతే ఇప్పుడు అన్నం అయితే తినేస్తా. లక్ష్మి చేత ఎగ్స్ కర్రీ తినాలంటే రాసి పెట్టి ఉండాలి, అంత టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఎగ్స్ కర్రీ ఫేమస్ మా ఇంట్లో. ఏమే చేస్తుందో కానీ పర్ఫెక్ట్ అయితే ఉంటుంది టేస్ట్ అయితే.
ఎక్సలెంట్ అంతే. ఎక్సలెంట్.